అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్న మొక్క తెల్ల గలిజివేరు, తెల్ల గలిజేరు మొక్క. ఇది మనకి శరీరానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇది మన శరీరంలోని కణాలను, అంటే పాడైపోయిన కణాలను మళ్ళీ పునరుత్పత్తి చేస్తుంది. అందుకే దీనిని సంస్కృతంలో పునర్నవ అని అంటారు. అంటే మనం కోల్పోయిన కణాలను కూడా ఇది తిరిగి మళ్ళీ ఉత్పత్తి చేస్తుంది. అందుకని దీన్ని పునర్నవ అన్నారు. దీనిని మనం జ్యూస్ లాగా చేసుకొని ఆ జ్యూస్ని తాగవచ్చు. అలాగే కర్రీ అంటే పప్పులో కానీ మామూలుగా ఆకుకూరలాగా వండుకొని తినవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది మళ్ళీ మనం నీడలో ఆరబెట్టుకొని దీనిని పొడి చేసుకొని ఆ పొడిని కూడా మనం వాడుకోవచ్చండి. ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఇది ఎర్ర గల్జేరు. ఈ రెండిటికి కొంచెం తేడా ఉంటుందండి. ఇప్పుడు దాకా మీరు చూసింది తెల్ల గలిజేరు, ఇది ఎర్ర గలిజేరు. ఈ ఎర్ర గలిజేరు తెల్ల గలిజేరు కాడ పచ్చగా ఉంటుంది. దీని ఆకు కానీ కాడ కానీ కొంచెం ఎర్రగా ఉంటుంది. అది తెల్ల గలిజేరు, ఇది ఎర్ర గలిజేరు. రెండిట్లో ఔషధ గుణాలు ఒకటేనండి. కాకపోతే తెల్ల గలిజేరు మనకి తినటానికి టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియోలో చూసిన విధంగా తెల్ల గలిజేరు. అదే ఎర్ర గలిజేరు తినటానికి అంత అనుకూలంగా ఉండదు. ఈ రెండింటిని చూడండి, ఇది తెల్ల గలిజేరు, ఇది ఎర్ర గలిజేరు. ఇది తెల్ల గలిజేరు అండి. ఇది రెండోసారి చూపిస్తున్న.